Welcome to AADHYA EXOTICS. అయితే ఇక్కడ చూస్తున్న వచ్చేసి ఫ్రూట్ మ్యాంగో కాదండి. మ్యాంగో కాదు అంటే దాని ప్రజాతినే కానీ దాని జాతి కాదు. ఇదేంటంటే Mangifera Odorata అంటారు దీన్ని. దీన్ని క్విని అని కూడా అంటారు. ఇదేంటంటే నార్మల్గా మ్యాంగో వచ్చేసి, మామూలు మ్యాంగో వచ్చేసి అనకార్డేసి ఫ్యామిలీ, జెనస్ వచ్చేసి మాంజిఫెరా. మన నార్మల్గా మ్యాంగోస్ ఏవైనా కూడా మనం తినే ప్రతి మ్యాంగో కూడా Mangifera indica, but scientific name. అంటే ఇవి అన్ని రకాలు. అందులో మిగిలిన మనం పెట్టుకునే ప్రతి పండూరి కానీ, దశేరి కానీ, హిమాయత్ కానీ అవన్నీ అందులో రకాలు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఏంటంటే ఇది అనకార్డేసి ఫ్యామిలీ, జెనస్ వచ్చేసి మాంజిఫెరా. ఇది వచ్చేసి
Mangifera Odorata. అయితే Mangifera ఇండికా వేరు, Mangifera Odorata ఇది వచ్చేసి.
దీన్ని క్వీనీ అని కూడా అంటారు. ఇది దాదాపు ఇండియాలోనే ఇప్పటివరకు రివ్యూ అయితే చేయలేదు, టేస్ట్ రివ్యూ. ఇంకా తెలుగులో అయితే కంప్లీట్గా అసలు ఉండదు. ఇండియాలో కూడా ఎక్కడైనా ఉందా కూడా తెలియదు. తెలుగులో అయితే ఎవరి దగ్గర, తెలుగు స్టేట్లో అయితే ఎవరి దగ్గర లేదు. దీనికి స్పెషల్గా వచ్చేసరికి ఇది గ్రీన్ కలర్లోనే ఉంటుంది ఫ్రూట్. స్మెల్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. దాదాపు ఒక దురియన్ ఫ్రూట్ను ఎలా అయితే స్మెల్ ఉంటుందో, స్ప్రెడ్ అవుతుందో అలానే అవుతుంది. కానీ బ్యాడ్ స్మెల్ అయితే రాదు. హెవీగా ఉంటుంది స్మెల్. దాదాపు దీని స్మెల్ వచ్చేసి మామూలుగా మన జీడి మామిడి పండు ఉంటుంది కానీ క్యాష్యూ ఫ్రూట్ ఉంటుంది కదా, ఆ ఫ్రూట్ స్మెల్ హెవీగా ఉంటుంది చాలా. అంటే దాదాపు ఒక రూమ్లో వదిలేస్తే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే రూమ్లోకి వెళ్తే మొత్తం కంప్లీట్గా ఫ్రాగ్రెన్స్తో నిండిపోతుంది. దీన్ని ఒకసారి టేస్ట్ రివ్యూ చేస్తాను, బ్రిక్స్ కూడా చెక్ చేసి చెప్తాను. పల్పు హెవీ ఎల్లో ఆరెంజ్ కలర్లో ఉందండి, నార హెవీగా ఉంది. ఫ్రూట్ కూడా లోపల గింజ చాలా పెద్ద సైజులో ఉంది, పల్పు చాలా తక్కువగానే ఉంది. సీడ్ సైజ్ మాత్రం చాలా పెద్దగా ఉంది, నార ఉంది, కలర్ మాత్రం బాగుంది. స్మెల్ చాలా హెవీగా వస్తుంది, చాలా హెవీగా వస్తుంది. నార్మల్గా ఓవర్ రైపెన్, నార్మల్గా మనం లోకల్ మ్యాంగోస్ ఏవైనా ఓవర్ రైపెన్ అయితే వచ్చే స్మెల్ ఉంటుంది చూసారా, ఆ స్మెల్ వస్తుంది. ఒకసారి దీని బ్రిక్స్ కూడా చెక్ చేస్తాను. దీని బ్రిక్స్ వచ్చేసి సిక్స్టీన్ బ్రిక్స్ వస్తుంది. సిక్స్టీన్ బ్రిక్స్ అంటే పర్లేదు. దీని టేస్ట్ కూడా ఒకసారి టేస్ట్ చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నార్మల్ మ్యాంగో లాగానైతే ఉండదు నాకు తెలిసి, కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చేసి చెప్తాను. నార ఉంది. ఫ్లేవర్ వచ్చేసి మన మ్యాంగోలోనే కంప్లీట్గా ఓవర్ అయిపోయిన మ్యాంగో ఉంటుంది కదా, అంటే చాలా ఓవర్ అయిపోయిన మ్యాంగోను మనము దాదాపుగా కొంచెం ఖరాబ్ అయిన ఫ్రూట్ అనుకోండి సింపుల్గా, దాదాపు అది స్మెల్ ఎలా ఉంటుందో టేస్ట్ ఎలా ఉంటుందో అలా ఉంది. హెవీ స్వీట్ లేదు, సిక్స్టీన్ బ్రిక్స్ చూపిస్తుంది. స్వీట్ తక్కువగా ఉంది, లైట్గా చేదు కూడా టచ్ అవుతుంది. గింజ సైజు కూడా చాలా పెద్దగా ఉంది పరిమాణంలో. ఇదేదో కమర్షియల్గా అయితే పనిచేయదు, జస్ట్ మనకి ఏదన్నా ఒక వెరైటీ పర్పస్ ఉండాలనుకుంటే మాత్రం పెట్టుకోవచ్చు. Thank you.